ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి ఈ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివేకానంద స్కూల్ దగ్గర, వివేకానంద స్కూల్ తర్వాత గంగానమ్మ టెంపుల్ అటువైపు అటు అక్కడ రీచ్ అయిన ప్రా సందర్భంలో ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అంటే మేము లాస్ట్ టూ డేస్గా అక్కడ ఆల్ అవైలబుల్ సీసీటీవీ కెమెరాస్, అంటే దాదాపు ట్వంటీ ఫోర్ సీసీటీవీ కెమెరాస్ వాటి ఫుటేజ్ చూసాము. వాటి రెలవెంట్ అన్నీ డౌన్లోడ్ చేయగా దాంట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత అక్కడ చాలామంది సెల్ ఫోన్స్లో కూడా వీడియో రికార్డింగ్స్ చేశారు. ఆ వీడియో రికార్డింగ్స్ చేసినప్పుడు దాని నుంచి మనం సేకరించిన సమాచారం, తర్వాత లైవ్ I witnesses ఎవరైతే ఆ ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి మనం సేకరించిన సమాచారం ప్రకారం డెఫినెట్గా ఒక రాయి అనేది ఒక వ్యక్తి బలంగా విసరడం జరిగింది. అది సీఎం గారికి ఎడం వైపు, అంటే సీఎం గారు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అది సీఎం గారికి forehead, left side forehead మీద తగిలి అక్కడి నుంచి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ముక్కుకి కంటికి తగిలి అక్కడి నుంచి కింద పడడం మనం వీడియో ఫుటేజ్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా ఎన్హాన్స్మెంట్ కోసం ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కూడా పంపించాము. దాంట్లో ఒక రాయి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. తర్వాత ఆ తర్వాత కొద్ది గ్యాప్ తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ తర్వాత ఆనరబుల్ సీఎం గారు మళ్ళీ బస్ యాత్ర రెజ్యూమ్ చేశారు. అది మేము కేసరపల్లి వరకు వెళ్ళి అక్కడ నైట్ హాల్ట్ ప్రదేశంలో మేము డ్రాప్ చేయడం జరిగింది. తర్వాత ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ మీద మాకు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇచ్చిన కంప్లైంట్ మీద I P section three not seven కింద ఒక కేసు బుక్ చేయడం జరిగింది. తర్వాత దీని ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇది ఛేదించడం కోసం ఒక ఎయిట్ స్పెషల్ టీమ్స్ కూడా మనం పెట్టడం జరిగింది. ఈ ఒక డీసీపీ గారు, డీసీపీ రూరల్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా గతంలో ఇక్కడ పనిచేసిన రమణమూర్తి గారు, తర్వాత ఈస్ట్ నార్త్లో పనిచేసిన రవికాంత్ గారు, తర్వాత present task force A D C P Srihari గారు, వారి కింద ఈ క్రైమ్ నాలెడ్జ్లో డిటెక్షన్లో మంచి అనుభవం ఉన్న ఇన్స్పెక్టర్స్ని, ఎస్ఐని, కానిస్టేబుల్స్ పెట్టి ఒక ఎయిట్ టీమ్స్ వరకు చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనం సీసీటీవీ ఫుటేజ్ తీయడంతో పాటుగా దాదాపు ఒక యాభై నుంచి అరవై సెల్ ఫోన్ వీడియో రికార్డింగ్స్ కూడా మనం పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా లైవ్ విట్నెస్ అకౌంట్స్ ఆ టైంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా చెక్ చేయడం జరిగింది. ఆ తర్వాత సెల్ ఫోన్ డేటా కానీ టెక్నికల్గా టెక్నికల్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తామో అదంతా చేయడం జరిగింది. ఆ లోకల్గా ఆ ఏరియాలోనూ చుట్టుపక్కల ఏరియాలో బ్యాడ్ హ్యాట్స్ని కానీ లేకపోతే ఎవరైనా లా అండ్ ఆర్డర్ సస్పెక్ట్స్ ఉన్నా వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు యాభై అరవై మందిని మనం పిలిచి క్వశ్చనింగ్ చేయడం కూడా జరిగింది. కొంతమంది మీద అయితే మనకు అనుమానం ఉంది, but that still matter of investigation, కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే Because వేలాది మంది వచ్చారు ఆ పర్టికులర్ మీటింగ్కి, మీ అందరికీ తెలుసు. అంత ఆ పర్టికులర్ స్ట్రెచ్లో దాబాగుట్ల సెంటర్ నుంచి అప్ టు స్టేడియం వరకే దాదాపు ఐదు ఆరు వేల మంది జనాలు ఉన్నారు. సో డార్క్నెస్ ఒకటి, తర్వాత అదే డార్క్నెస్ అండ్ చీకటి ఒకటి, ఆ తర్వాత ఆ క్రౌడ్ అడ్వాంటేజ్గా తీసుకొని ఆ, రాయి విసరడం అయితే త- తప్పనిసరిగా జరిగింది. అది ఎవరు అని కనుక్కోవడం అనేది మేము ఈ ఈ ఫుటేజెస్ అన్నీ చూస్తే తప్ప మనము కుదరదు. ఎందుకంటే ఆ, అంత మందిలో ఒక వ్యక్తిని కనుక్కోవాలంటే it's not easy job, but still I'm hundred percent sure రాబోయే ఆ, అతి తొందరలోనే we already have strong evidence and strong leads. రాబోయే అతి తొందరలోనే డెఫినెట్గా మేము ఆయన పట్టుకుంటామని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ I'm sure. ఈ నెల ఆ, పదమూడవ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం కార్యక్రమం ఆ, విజయవాడలో జరిగింది. దాదాపు ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి ఇది. వారధి మిడిల్ ఆఫ్ వారధి దగ్గర నుంచి అప్ టు కేసరపల్లి వరకు మొత్తం ట్వంటీ టూ కిలోమీటర్స్. ఇది complete road show. Evening around four thirty అట్లా స్టార్ట్ అయ్యి అరౌండ్ టెన్ వరకు కంటిన్యూ అయింది programme. Around four four thirty ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు భారీ వర్షం కూడా పడింది. Very strong rain and winds సిటీలో. తర్వాత దీనికి పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిటీ పోలీస్ తరఫున. మొత్తం ఒక పద్నాలుగు వందల ఎనభై మంది ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ ఈ బందోబస్తులో పాల్గొన్నారు. మొత్తం ఈ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఏదైతే బందోబస్తు ఉందో మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ మంది స్టాఫ్ పాల్గొన్నారు. ఎక్కడైతే ఆ ప్రోగ్రాంలో ఇండికేట్ చేశారో ఇంపార్టెంట్ పాయింట్స్ కానివ్వండి, జంక్షన్స్ కానివ్వండి, ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుందో, ఎక్కడైతే గజమాల ప్రజెంటేషన్ ఉంటుందో అలాంటివన్నీ కూడా మనం సఫిషియెంట్ ఫోర్స్తో కవర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్టాటిక్ బందోబస్తు అంటే ఆ రూట్ వెంబటి, అంటే along the route to the left and to the right static బందోబస్తు ప్లస్ ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర బందోబస్తుగా ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ పర్సన్స్ మనం పెట్టడం జరిగింది. అంటే this includes staff, officers, men, all kinds of staff. ఇది కాక ఇంకా ట్రాఫిక్ సిబ్బంది అదనం వాళ్ళు ఒక టూ హండ్రెడ్ మంది ఉంటారు. తర్వాత రో పార్టీస్ కూడా మనం ఒక ఫార్టీ రో పార్టీస్ పెట్టాము. Forty rope parties, each person, each rope party ten members, forty rope parties అంటే four hundred persons we kept only for rope parties. అంటే ఏఆర్ నుంచి, సిఎస్డబ్ల్యూ నుంచి, స్పెషల్ పార్టీ నుంచి మనం ఈ రోప్ పార్టీస్ తీసుకోవడం జరిగింది.
ఈ ఫార్టీ రోప్ పార్టీస్లో కూడా at any given point of time ఒక ట్వంటీ రోప్ పార్టీస్ సీఎం గారితో పాటు ఉండేటట్టుగా, అంటే సీఎం గారి ఏదైతే కాన్వాయ్ ఉందో, ఆ బస్సు ఉందో, ఆ బస్సు చుట్టూ కూడా at least at any given point of time ఒక పది రోప్ పార్టీస్ ఉండేటట్టు, అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండేటట్టు, అదేవిధంగా ఫ్రంట్ కాన్వాయ్ ముందు ఒక ఐదు రోప్ పార్టీస్ ఉండేటట్టు, వెనక కాన్వాయ్ ప్రొటెక్షన్ ఇంకొక రెండు ఉండేటట్టు, ఒక మూడు రొటేషన్లో ఉండేటట్టు ఒక ట్వంటీ పార్టీస్ వరకు at any given point of time మనం పెట్టడం జరిగింది. అట్ the same time మిగతా వీళ్ళకి ట్వంటీ టూ కిలోమీటర్స్ స్ట్రెచ్ కాబట్టి అది పార్టీ టు పార్టీ రీప్లేస్మెంట్ కానీ అని రొటేషన్ కోసం కూడా మిగతా పార్టీస్ కూడా వెహికల్స్లో మేము పంపించడం జరిగింది. ఇది కాక ఏపీఎస్పీ నుంచి కూడా నాలుగు ప్లాటూన్స్ ఉన్నాయి, సీఎం గారి బందోబస్తు నుంచి గుంటూరు నుంచి కూడా వచ్చినాయి. ఇది కాక రెగ్యులర్గా సీఎం సీఎం సెక్యూరిటీ కానీ ఆక్టోపస్ కానీ ఇవన్నీ కూడా మనకి హెడ్ క్వార్టర్స్ నుంచి రెగ్యులర్గా వచ్చేది పెట్టడం కూడా జరిగింది. ఇంతేకాకుండా రూట్లో కూడా ఒక పది యాంటీ సబటేజ్ పార్టీస్ పెట్టాం. యాంటీ సబ యాంటీ సబటేజ్ అంటే ఇక్కడ ఏమైనా చెకింగ్ చేసుకుని, లేకపోతే కల్వర్ట్స్ కానీ, లేకపోతే ఏమైనా సస్పిషియస్ ప్రాంతాలు ఉంటే అక్కడ చెక్ చేసుకుని anti sabotage checks with dog dog squad and all that. ఆ తర్వాత యాక్సెస్ కంట్రోల్ పార్టీస్ కూడా మనము పెట్టడం జరిగింది. యాక్సెస్ కంట్రోల్ అంటే ఎక్కడ వారు ఆగినప్పుడు ఎవరైనా దగ్గరికి వచ్చి ఏమైనా ఈ పూలమాలలు కానీ లేకపోతే ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చినప్పుడు మనం వాళ్ళు చెక్ చేసి పంపించేటట్టు, that's called access control. ఈ మొత్తం ప్రోగ్రాంలో almost all officer all officers from Vijayawada city police were drawn, including myself and both all the three D C Ps and additional S Ps, A C Ps, everybody was drawn. And మీరు అందరూ చూసారు, all of us we followed the program on foot. తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ఎక్కువ మీడియాలో వస్తుంది, ఎందుకంటే కరెంటు ఎందుకు లేదు, that's your doubt. Current ఎందుకు లేదు, కరెంట్ ఎందుకు తీసేశారు అన్నది. మీరు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ చూస్తే, ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ నేతా నేతాజీ రోడ్డు, బన్ శిఖామణి సెంటర్, చుట్టుగుంట, తర్వాత రోకల్పాలెం వంతెన, పైపుల్ రోడ్డు, రామ్ కండ్రిగ, దాబాకుట్ల సెంటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా they are all thickly populated areas. ఈ ఏరియాస్లో మీరు వెళ్ళి చూస్తే చాలా ఎలక్ట్రికల్ లైన్స్ క్రిస్ క్రాస్ అవుతూ మీకు కనిపించాయి. అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చినవి కదా, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, మెయిన్ లైన్స్ ఉన్నాయి. ఆ తర్వాత చాలా వరకు కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి, జియో కానివ్వండి లేకపోతే ఎయిర్టెల్ కానివ్వండి, కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి. సీఎం గారు ప్రోగ్రామ్ ఎల్లుండి అనగా మనం ముందు రోజే మన పోలీస్ సిబ్బంది, ఆఫీసర్స్, తర్వాత రెవెన్యూ, మున్సిపల్ కార్పొరేషన్, ఏపీఎస్పీడీసీఎల్ సిబ్బంది అందరూ వెళ్ళి ఎక్కడెక్కడ మనకి అడ్డంకులు ఉంటాయి, ఎక్కడెక్కడ మనము కొన్ని తీగలు తీ తీగ తీగ తీయగలం. అన్ని పవర్ లైన్స్ తీయడానికి కుదరదు.
ఎక్కడ కేబుల్ లైన్స్ తీయొచ్చు అనేది మనం క్షుణ్ణంగా ఒక డీసీపీ ర్యాంక్ ఆఫీసరు ఆధ్వర్యంలో అది చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మనం అన్ని మెయిన్ లైన్స్ అన్ని తొలగించినాం కాబట్టి, ఇది ఒక రోడ్ షో కాబట్టి, వేర్ సీఎం గారు రూఫ్ టాప్ బస్సు ఒక రూఫ్ టాప్ పైకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కరెంట్ అనేది ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఒక వివిఐపి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు, రూఫ్ టాప్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కంపల్సరీగా ఆఫ్ చేస్తారు. అదొకటి. రెండోది, కొన్ని ప్రదేశాల్లో జరిగిన పడిన వర్షం, ఆ గాలి దుమారం మూలంగా కొన్ని చోట్ల పవర్ లైన్స్ కూడా ఆఫ్ చేశారు. ఇది డెలిబరేట్గా as a matter of security, as a matter of safety ఎక్కడైతే సీఎం గారు పాస్ అవుతున్నారో అక్కడ పవర్ ఆఫ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ ఆఫ్ సెక్యూరిటీ ప్రోటోకాల్. దీంట్లో ఎటువంటి సందేహాలకు కానీ ఎటువంటి అనుమానాలకు కానీ తావులేదు. ఎవ- ఎవరైనా సరే ఎవరైనా సరే కంపల్సరీ మనము పవర్ ఆఫ్ చేసుకోవాలి. పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తారు. Okay, I hope this point is clarified. తర్వాత ఇప్పుడు ఈ బస్సు యాత్ర ఆ, జరుగుతున్న సమయంలో రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి ఈ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివేకానంద స్కూల్.